Welcome to South Indian recipes. ఫంక్షన్లో చేసే chicken curry చాలా గ్రేవీగా ఉంటుంది కదా, మరి ఆ రెసిపీ ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద కడాయిలో నూనె వేసుకొని వేడయ్యాక పోపు కోసం రెండు ఎండుమిర్చి చీలికలు, అలాగే పోపు గింజలు, ఒక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్క ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మనం ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాం కదా, గ్రేవీ కోసం మసాలా పట్టుకునేటప్పుడు ఇంకా ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ముందుగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇదంతా బాగా వేగాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఆకులు వేసుకోవాలి. దీని తర్వాత ఇదంతా ఒకసారి వేయించుకొని ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ తాలింపు అనేది ఎంత వేగితే మన కూరకి రుచి అంత వస్తుంది. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న రెండున్నర కేజీల చికెన్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఈ చికెన్ కడుక్కునేటప్పుడు కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని కడిగితే కూర నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ ఇదంతా వేసుకున్న తర్వాత ఒక్కసారి తాలింపు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు మనం వేయించుకున్న తర్వాత ముక్కకి తాలింపు అనేది బాగా పట్టి ఇందులోంచి నీరు రావడం స్టార్ట్ అవుతుంది. ఇదంతా ఇనికిపోయి నూనె పైకి తేలేంత వరకు స్టవ్ని కొద్దిగా సిమ్లో పెట్టుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ గ్యాప్లో మనం కర్రీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని నూనెలో వేయించుకోవాలి. ఇది కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఎనిమిది నుంచి పది జీడిపప్పు పలుకులు వేసుకొని ఒక్కసారి వేయించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నాలుగు టమాటాలు ఇలా సన్నగా కోసుకొని వేసుకొని ఇవి మెత్తగా అయ్యేదాకా వేయించుకొని రెండు నిమిషాల పాటు చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉంటే ఒక అర గ్లాసు కూల్ వాటర్ కలుపుకోవచ్చు. అలాగే దీనికి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. మూత తీసి చూస్తే కర్రీ ఆల్రెడీ నూనె తేలుతుంది. ఇప్పుడు ఒక్కసారి అడుగంటకుండా కలుపుకోవాలి. మనం స్టవ్ సిమ్ ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇక్కడ మసాలా కోసం ముందుగా మూడు గరిటెల పెరుగు యాడ్ చేస్తున్నాను. ఈ పెరుగంతా కూరకి పట్టేలాగా బాగా వేయించుకోవాలి. ఒక్కసారి పెరుగంతా కూరతో కలిసిపోయిన తర్వాత ముందుగా పట్టి పెట్టిన మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి ఈ మసాలాని కర్రీకి వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా కూర అంతా దగ్గర పడేంత వరకు వేయించుకున్న తర్వాత పొడి మసాలాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల కారం, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కూరకి బాగా పట్టేలాగా కలుపుకుంటున్నాను. ఇలా ఒకసారి కారం ఉప్పు ముక్కకి బాగా పట్టిన తర్వాత నూనె పైకి తేలేంత వరకు వేయించుకొని మనం కర్రీకి గ్రేవీ కోసం చిన్న గ్లాస్ కొలతతో మూడు గ్లాసుల వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి యాడ్ చేసుకున్న తర్వాత మసాలాలన్నీ బాగా ఉడికేలాగా ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ కర్రీ అంతా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే మనకి నూనె అనేది పైకి తేలుతున్నప్పుడు ఒక స్పూన్ చికెన్ మసాలా అలాగే కొద్దిగా కొత్తిమీర ఈ రెండు యాడ్ చేసుకొని గ్యాస్ కట్టేయాలి. అంతే అండి, చాలా tasty and gravy chicken curry ready అయింది. ఇది బగారాతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్.